రాష్ట్రంలో దాదాపు పద్దెనిమిది వందల బోగస్ వ్యాపార సంస్థలు ఉన్నట్లు ప్రభుత్వం ప్రాథమికంగా గుర్తించింది. క్షేత్రస్థాయి పరిశీలన చేస్తున్న వాణిజ్య పన్నుల శాఖ ఇప్పటికే పలు సంస్థలకు చెందిన జీఎస్టీ ఖాతాలను స్తంభింపచేసింది. అక్టోబర్ పదిహేనవ తేదీలోపు క్షేత్రస్థాయి పరిశీలన పూర్తి చేయాలని వాణిజ్య పన్నుల శాఖ Commissioner రిజ్వీ అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో జీఎస్టీ రిజిస్ట్రేషన్ చేయించుకున్న డీలర్లు ఐదు పాయింట్ మూడు మూడు లక్షల మంది ఉన్నారు. వీరిలో కోటిన్నర కంటే ఎక్కువ వార్షిక టర్నోవర్ చేసే వ్యాపారులు దాదాపు రెండు లక్షల మంది ఉన్నారు. ఇందులో యాభై వేల మంది వరకు కేంద్ర జీఎస్టీ పరిధిలో, మిగిలిన లక్షన్నర మంది రాష్ట్ర జీఎస్టీ పరిధిలో ఉన్నారు. కోటిన్నర కంటే ఎక్కువ వార్షిక వ్యాపార లావాదేవీలు చేస్తున్న వారిపై ఏడెనిమిది నెలలుగా నిఘా సక్రమంగా లేక పన్నుల రాబడి తగ్గింది. కొత్త Commissioner గా బాధ్యతలు తీసుకున్న రిజ్వీ ఈ అంశంపై దృష్టి పెట్టారు. ఫలితంగా ఈ ఏడాది ఆగస్టులో ఆరు వేల యాభై ఒక్క కోట్ల రాబడి వచ్చింది. గత ఏడాది ఆగస్టుతో పోలిస్తే ఐదు వందల యాభై రెండు కోట్ల పెరుగుదల కనిపించింది. సక్రమంగా రిటర్న్లు వేయని వ్యాపార లావాదేవీలు నిర్వహించిన డీలర్లు పద్దెనిమిది వందలకు పైగా ఉన్నట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రాథమికంగా గుర్తించారు. ఆయా సంస్థలు క్షేత్రస్థాయిలో ఉన్నాయా లేవా అనే విషయాన్ని వచ్చే నెల పదిహేనులోగా నిర్ధారించాలని వాణిజ్య పన్నుల శాఖ Commissioner రిజ్వీ గడువు ఇచ్చారు. ఇప్పటి వరకు ఏడు వందల మంది డీలర్లకు చెందిన వ్యాపార వాణిజ్య సంస్థలను అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించారు. బోగస్ అని తేలిన వంద సంస్థలకు చెందిన వ్యాపార లావాదేవీలను స్తంభింపచేసినట్లు సమాచారం. వ్యాపార లావాదేవీలను నిర్వహించకుండానే ఐటీసీ రూపంలో ప్రభుత్వ సొమ్మును కాజేశారా అనే కోణంలోనూ దృష్టి పెట్టారు. ఎవరెవరి వద్ద నుంచి సరుకు కొనుగోలు చేశారో పరిశీలిస్తున్నారు. తేడా ఉందని తెలిస్తే జీఎస్టీ ఖాతాలను స్తంభింపచేస్తున్నారు. ఇలా స్తంభింపచేసిన మొత్తం నూట యాభై కోట్లకు పైగా ఉంటుందని అధికారులు చెబుతున్నారు. ఐటీసీ రూపంలో ప్రభుత్వ సొమ్మును తీసుకుని ఉంటే ఆస్తులను జప్తు చేసేందుకు, నోటీసులిచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. వాణిజ్య పన్నుల శాఖ నిఘా విస్తృతం చేస్తే రాష్ట్ర ఆదాయం మరింత పెరిగే అవకాశముందని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి.